చంద్రలేఖ సినిమాకి పాటలు పాడుతున్న పి లీలగారు లొడలొడ వాగుతున్న సూర్యకాంతం గారిని చూసి కాకినాడ నుండి వచ్చిన అమ్మాయి భలే మాట్లాడుతుందని ఆశ్చర్యపోయి ఆమె పాడుతున్న నారదా నారది సినిమాలో కూడా ఏదైనా అవకాశం ఇప్పిద్దామని ఆ సినిమా డైరెక్టర్ పి పుల్లయ్య గారి దగ్గరికి తీసుకుని పోయి ఆయనకి పరిచయం చేశారు. పుల్లయ్య గారు కూడా సూర్యకాంతం గారి చలాకీతనం, మాటల్లో వ్యంగ్యం గమనించి నారద నారది అనే పౌరాణిక సినిమాల్లో ఒక అవకాశం ఇస్తాను, వేషం చేస్తావా అని అడిగారు. కానీ ఆమె ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆమెకి హిందీ సినిమాల్లో నటించాలని కోరిక. జెమినీ స్టూడియో అయితే పెద్ద సంస్థ కాబట్టి హిందీలో ప్రవేశ